హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఒకే కస్టమర్ నుంచి ఎక్కువ బ్లౌజెస్ వచ్చినప్పుడు మనం కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు, ఫ్రంట్ పార్ట్లో చంక క్రింది వైపు నుంచి ఫస్ట్ హుక్స్ వరకు గట్టిగా లాగినట్టుగా ఒక గీతలాగా వస్తుంది అంటున్నారు. అలాగే చెస్ట్ హెవీగా ఉన్నప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని ఎలా మార్క్ చేసుకోవాలి, షేప్ బెల్ట్ చెస్ట్ మీదికి వెళ్ళిపోతుందా లేదా చెస్ట్ షేప్ బెల్ట్ క్రిందికి జారిపోతుందా, ఒక్కొక్కసారి బ్లౌజ్ అనేది బ్యాక్ సైడ్కి లాగినట్టుగా వెళ్ళిపోతుంది, ఒక్కొక్కసారి బ్లౌజ్ ఫ్రంట్ సైడ్కి వచ్చేస్తుంది. ఇలా ఎందుకు వస్తుంది అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అసలు స్కిప్ చేయొద్దు, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ పెద్ద సైజ్ బ్లౌజ్ చెస్ట్ హెవీగా ఉంటుంది. ఇలాంటప్పుడు మనం బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఎలాంటి టిప్స్ని పాటించాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బ్యాక్ పార్ట్ ఏముంది ఫ్రెండ్స్, అందరికీ ఒకేలా ఉంటుంది. మరి ఫ్రంట్ పార్ట్లోనే కదా కరెక్ట్గా బ్లౌజ్ కుదిరింది అని తెలిసేది, ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా సెట్ అయితేనే. కాబట్టి అలా సెట్ కావాలి అంటే మనం కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కటింగ్ ఏ మాత్రం మిస్ అయినా బ్లౌజ్ పాడైపోతుంది. కాబట్టి ఫ్రంట్ పార్ట్ని పర్ఫెక్ట్గా కటింగ్ కరెక్ట్గా చేస్తేనే బ్లౌజ్ కుదురుతుంది. కాబట్టి మనం బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కటింగ్ చేయాలి, ఫ్రంట్ పార్ట్లో నెక్ వి షేప్లో వస్తుంది, రౌండ్ షేప్ రావట్లేదు అని అడుగుతున్నారు. ఇవన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ లైనింగ్ని కంపల్సరీగా ష్రింక్ చేసుకోవాలి. ష్రింక్ చేయడం వల్ల ఈ లైనింగ్లో ఉన్న క్రాసెస్ అనేది పోతాయి. ఇలా పోయినప్పుడు మనకి బ్లౌజ్ అనేది కరెక్ట్గా కుదురుతుంది. ఈ కస్టమర్ armhole చాలా తక్కువ, చెస్ట్ హెవీగా ఉంటుంది, చెస్ట్ లూజ్ కూడా ఎక్కువ అన్నమాట. ఇలా ఉన్నప్పుడు మనం కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో చూద్దాం. ఇప్పుడు చెస్ట్ లూజ్ని తెలియడం కోసం ఇలా చంక క్రింది వైపు నుంచి రెండవ సైడ్ చంక క్రిందికి చెక్ చేసుకోవాలి. అలాగే మనం చెస్ట్ లూజ్ని మెజర్ చేసేటప్పుడు రెండు షోల్డర్స్ ఇలా కరెక్ట్గా ప్లేస్ చేసుకోవాలి. కొంచెం కూడా బ్రాడ్గా ప్లేస్ చేయకూడదు. ఇలా ప్లేస్ చేసి చెక్ చేస్తే ఇక్కడ చెస్ట్ లూజ్ పది ఇంచెస్ ఉంది. అంటే మనకి టోటల్ చెస్ట్ లూజ్ వచ్చేసి నలభై ఇంచెస్, నాలుగో భాగం పది ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ బ్లౌజ్ పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచెస్ ఉంది. నెక్స్ట్ armhole లూజ్ని చెక్ చేయడం కోసం ఇలా రాంగ్ సైడ్ ఇలా ప్లేస్ చేసి బ్యాక్ పార్ట్ సైడ్ shoulder దగ్గర నుంచి మనం సైడ్ జాయింట్ దగ్గర కుట్టు వేస్తాం కదా, అక్కడ వరకు చెక్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా మనం వేసిన స్టిచ్ దగ్గర నుంచి చెక్ చేసుకుంటే నాకైతే armhole లూజ్ ఎనిమిదిన్నర ఇంచెస్ వచ్చింది. చూసారా, చెస్ట్ లూజ్ ఏమో ఎక్కువ, armhole లూజ్ చాలా తక్కువ అనమాట. ఇలా ఉన్నప్పుడు మనం కటింగ్లో పర్ఫెక్ట్గా కట్ చేయాలి. ఏ మాత్రం armhole లూజ్ ఎక్కువ ఇచ్చారనుకోండి, చంక దగ్గర వ్రింకిల్స్ వచ్చేస్తాయి. కాబట్టి armhole లూజ్ తక్కువ ఉన్నప్పుడు ఇలా తక్కువ వచ్చేలా బ్లౌజ్ని కట్ చేసుకోవాలి.
నెక్స్ట్ ఇక్కడ నడుం లూజ్ ఎంత ఉందో నాలుగో భాగం తీసుకోవాలి. నడుం లూజ్ వచ్చేసి ముప్పై ఆరు ఇంచెస్కి ఒక హాఫ్ ఇంచ్ తక్కువే ఉంది, అంటే ముప్పై ఐదున్నర ఇంచెస్ ఉంది. నాలుగో భాగం ఎనిమిది ముప్పావు ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువ ఉంది. నేనైతే తొమ్మిది ఇంచెస్కి మార్క్ చేస్తాను. స్టిచ్ చేసేటప్పుడు కరెక్ట్గా ఇక్కడ నడుము లూజ్ ఎంత అయితే వస్తుందో సేమ్ అలా స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ బ్లౌజ్ పొడవుని మార్క్ చేయడం కోసం క్రింది వైపున హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను. బ్లౌజ్ పొడవు పద్నాలుగు ఇంచెస్, ఖర్చు కోసం పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను. టోటల్గా పదిహేను ఇంచెస్కి బ్లౌజ్ పొడవునైతే మార్క్ చేస్తున్నాను. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేయడం వలన బ్లౌజ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ మనకి ఇక్కడ చెస్ట్ లూజ్ పది ఇంచెస్ కదా, ఫోల్డింగ్ దగ్గర నుంచి కరెక్ట్గా పది ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నడుం లూజ్ తొమ్మిది ఇంచెస్ కదా, క్రింది వైపున తొమ్మిది ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ డాట్స్ కోసం ఒకటి లేదా ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేసుకోండి. ఖర్చు కోసం ఇక్కడ రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ షోల్డర్ని మార్క్ చేస్తాను. ఎలా మార్క్ చేస్తాను అనేది బిగినర్స్ క్లాసెస్ అనే ప్లేలిస్ట్లో నేను చార్ట్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేసుకోండి. ఇక్కడైతే ఫుల్ shoulder ఐదున్నర ఇంచెస్ తీసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ shoulder స్ట్రిప్ ఎంత ఉందో చూసుకోవాలి. నాకైతే కరెక్ట్గా రెండున్నర ఇంచెస్ ఉంది. ఫస్ట్ అయితే ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం నా వైపుకి హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను. shoulder రెండున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. ఇక్కడ మనం మెడ పీస్ని స్టిచ్ చేయడం కోసం ఒక పావు ఇంచ్కి మార్క్ చేసి ఆది బ్లౌజ్ని కరెక్ట్గా ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని మనకి బ్యాక్ నెక్ డీప్ని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచ్ని మార్క్ చేశాను. ఇక్కడ నెక్ వెడల్పు రెండు పావు ఇంచెస్ ఉంది. కరెక్ట్గా ఇలా రెండు పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా స్ట్రైట్గా బాక్స్ షేప్లో డ్రా చేసుకోవాలి. ఈ బాక్స్లో మీకు ఏ నెక్ కావాలంటే ఆ నెక్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ బ్రాడ్ అనేది కస్టమర్ చాయిస్. అలాగే క్రింది వైపున మనం కొంచెం బ్రాడ్ అయితే ఇవ్వాలి, లేదంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు పట్టినట్టు ఉంటుందన్నమాట. కాబట్టి నేను ఇక్కడ ఒక పావు ఇంచు కంటే ఒక పాయింట్ ఎక్కువతోనే బ్రాడ్ ఇస్తున్నాను. అంటే కొంచెం పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి బ్రాడ్ కొంచెం ఇవ్వాలి. సన్నగా ఉన్న వాళ్ళకి అనుకోండి అంత బ్రాడ్ అవసరం లేదు. కొంచెం వెడల్పు ఉన్న వాళ్ళకి ఇలా బ్రాడ్ ఇవ్వడం వలన బ్లౌజ్ వేసుకున్నప్పుడు బ్యాక్ సైడ్ మరీ క్లోజ్ అయినట్టుగా లేకుండా ఫిట్టింగ్ బాగుంటుందన్నమాట. అలాగే కొందరు ఇంకొంచెం బ్రాడ్ ఇష్టపడతారు, అలాంటి వాళ్ళకి ఒక హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచు వరకు బ్రాడ్ ఇవ్వచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఫుల్ shoulder ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేశాను కదా, మనకి armhole ఎనిమిదిన్నర ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి కాబట్టి ఇటువైపు ఫుల్ shoulder ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. చంక డౌన్ని కూడా ఐదున్నర లేదా ఐదు ఇంచెస్కి మార్క్ చేసుకున్నా సరిపోతుంది. ఫస్ట్ అయితే ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసి మనకి armhole లూజ్ ఎనిమిదిన్నర ఇంచెస్కి మ్యాచ్ అయితే ఓకే, మ్యాచ్ కాలేదు అంటే ఈ చంక డౌన్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. కార్నర్లో ఖచ్చితంగా ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. shoulder దగ్గర ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఈ రెండు లైన్స్ మధ్యలోకి ఇలా మార్క్ చేసుకొని ఈ మార్కింగ్స్ టచ్ అయ్యేలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి మనం ఈజీగా ఈ armhole కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇక్కడ చెక్ చేసేటప్పుడు లైన్ మీద కాకుండా లైన్కి క్రింది వైపున ఇలా చెక్ చేయడం వలన మనకి ఖర్చుతో సహా కరెక్ట్గా సరిపోతుంది. చూసారా, ఎనిమిదిన్నర ఇంచెస్ రావాలి మనకి armhole లూజ్ అనేది. మళ్ళీ ఒకసారి జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా ఎనిమిదిన్నర ఇంచెస్కి మ్యాచ్ అయింది కదా. ఇలా మ్యాచ్ అయింది అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు, ఫిట్టింగ్ అయితే చాలా నీట్గా ఉంటుంది. ఒకవేళ ఇక్కడ మనకి armhole లూజ్ ఎక్కువ వచ్చిందనుకోండి, కొంచెం పై వైపుకి ఈ కర్వ్ని డ్రా చేసి కట్ చేస్తే సరిపోతుంది. నడుం దగ్గర బ్లౌజ్ అనేది క్రిందికి దిగినట్టుగా లేకుండా ఫిట్టింగ్ నీట్గా ఉండడం కోసం మనం డాట్ని ఎక్కడికైతే స్టిచ్ వేస్తామో కరెక్ట్గా ఈ టేప్ని మధ్యలోకి ఫోల్డ్ చేసి ఇక్కడ డాట్స్ని మార్క్ చేసేటప్పుడు బ్యాక్ నెక్ డీప్ కంటే ఒకటి లేదా ఒకటిన్నర ఇంచెస్ క్రిందికి ఇలా డాట్స్ని మార్క్ చేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఇలా క్రాస్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేయడం వల్ల బ్లౌజ్ అనేది నడుం దగ్గర ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది, పైకి లేచినట్టుగా వస్తుంది అని అంటున్నారు కదా. ఇలా కట్ చేసి చూడండి, చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాము. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకుందాం. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేస్తే ఏ సైజు వాళ్ళకైనా బాగా లావుగా ఉన్నా సన్నగా ఉన్నా ఫిట్టింగ్ అయితే చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మార్క్ చేసుకున్న విధంగా ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు మనం మార్కింగ్స్ ఇస్తాం కదా, ఆ మార్కింగ్స్ పైననే కట్ చేసుకోవాలి, కొంచెం కూడా అటు ఇటు కట్ చేయకూడదు. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసాం కదా, నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం ఓపెన్స్ అటువైపు ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. క్లాత్ని నాలుగు ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేస్తే నాలుగు వైపులా జాయింట్ వేసుకోవాలి. అలా కాకుండా ఇలా రెండు వైపులా క్రింది వైపున క్లాత్ అనేది సమానంగా ఉండేలా ప్లేస్ చేసుకొని ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ష్రింక్ చేసినప్పుడు క్లాత్లో ఎర్రర్స్ ఇలా వచ్చేస్తాయి. ఇలా కట్ చేయడం వల్ల ఎన్నిసార్లు వాష్ చేసినా బ్లౌజ్ అనేది పైకి వెళ్ళినట్టు ఉండడం, లాగినట్టుగా ఉండడం, లైనింగ్ పైకి వెళ్ళిపోవడం, ఒరిజినల్ క్రిందికి ఉండడం, ఇలాంటి డిఫెక్ట్స్ ఉండవన్నమాట. ఇలా లైనింగ్ని నీట్గా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసి ఇలా డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసినప్పుడు మనం రెండు వైపులా మాత్రమే జాయింట్ వేసుకుంటే సరిపోతుంది, లైనింగ్ క్లాతే కాబట్టి. అదే ఒరిజినల్ అనుకోండి, నాలుగు ఫోల్డింగ్స్ మీద క్లాత్ని సమానంగా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచెస్ ఉంది. హ్యాండ్ లూజ్ని కూడా కరెక్ట్గా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లూజ్ ఐదు పావు ఇంచెస్ ఉంది. ఇలా టేప్తో మెజర్మెంట్స్ తీసుకొని బ్లౌజ్ని కట్ చేశారనుకోండి, అస్సలు డిఫెక్ట్స్ అనేది ఉండదు. మనకి ఆది బ్లౌజ్ కరెక్ట్గా ఉంది కదా, ఏముంది ఈ బ్లౌజ్ని ప్లేస్ చేసి కట్ చేశారనుకోండి, డిఫెక్ట్స్ అనేది వస్తాయి. ఎందుకంటే కొందరి కస్టమర్స్కి కొంచెం బాడీలో చేంజెస్ వస్తూ ఉంటాయన్నమాట. ఈ బ్లౌజ్ బాగుంటుంది కానీ ఇంకొక వన్ మంత్కి ఈ బ్లౌజ్ సెట్ అవ్వదు. అందువల్ల తన బాడీ తీరుకు తగినట్టుగా చిన్న చిన్న చేంజెస్ ఇస్తూ ఇలా కట్ చేశారనుకోండి, బ్లౌజెస్ సెట్ కావు అనే మాటే ఉండదన్నమాట. సపోజ్ ఇదే ఆది బ్లౌజ్ మనకి రిపీటెడ్గా వస్తుంది అని అంటే బ్లౌజ్ ఒకసారి వేసుకొని చూడమనాలి. ఒకవేళ ఏదైనా చేంజెస్ ఉన్నాయో తెలియదు కదా, ఒక్కొక్కసారి లావ్ అవ్వచ్చు, ఒక్కొక్కసారి సన్నగా అవ్వచ్చు. కాబట్టి ఒకసారి మనకి ఆదికి ఇచ్చేటప్పుడు ఒక్కసారి బ్లౌజ్ని వేసుకొని తర్వాతే ఇవ్వమనాలి. నెక్స్ట్ ఒకవేళ చేంజెస్ ఉన్నాయనుకోండి, బాడీ మెజర్మెంట్స్ తీసుకుంటే బెస్ట్ అనమాట. ఇక్కడ హ్యాండ్ పొడవు తొమ్మిదిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని హ్యాండ్ డౌన్ మూడున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. shoulder దగ్గర రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. హ్యాండ్ లూజ్ ఐదు పావు ఇంచెస్, ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. మనకి బ్యాక్ పార్ట్లో armhole fitting point ఎనిమిదిన్నర ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి ఎనిమిది పావు ఇంచెస్కి మార్క్ చేశాను. ఇక్కడ ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. హ్యాండ్ కరువుని ఇలా మీరు డైరెక్ట్గా డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. లేదా armhole curved scale ఉంది కదా, ఆ స్కేల్ని ప్లేస్ చేసైనా ఈజీగా ఇలా హ్యాండ్కి కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. ఎంత కరెక్ట్గా హ్యాండ్ కర్వ్ని డ్రా చేస్తారో అంత పర్ఫెక్ట్గా హ్యాండ్ ఫిట్టింగ్ వస్తుంది. ఈ రెండు మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఎలా అయితే కర్వ్ షేప్లో నేను డ్రా చేశానో స్టిచ్ చేసేటప్పుడు కూడా హ్యాండ్కి నీట్గా ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా స్టిచ్ వేసుకుంటే చంక క్రింది వైపున లూజ్ అనేది అస్సలు రాదు. మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకుందాము. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకుందాం. ఇలా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేశాక హ్యాండ్కి కరువు ఎంత నీట్గా కట్ చేశామో లోతు కూడా అంతే పర్ఫెక్ట్గా తీయాలి. లోతుని ఏ మాత్రం కొంచెం ఎక్కువ తక్కువలు తీశారు అంటే చంక దగ్గర వ్రింకిల్స్ వస్తాయి. ఒక్కొక్కసారి హ్యాండ్ దగ్గర బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ రెండు వైపులా వ్రింకిల్స్ వస్తాయి. లోతుని మార్క్ చేసేటప్పుడు టక్స్ పాయింట్ దగ్గర నుంచి క్రింది వైపుకి ఒక ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి పై వైపుకి ఒక ఇంచుకి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి హాఫ్ ఇంచ్కి ఇలా లోతుని మార్క్ చేసుకోవాలి. బాగా బొద్దుగా ఉండి బస్ట్ హెవీగా ఉందనుకోండి, అలాంటి వాళ్ళకి ముప్పావు ఇంచు వరకు లోతుని మార్క్ చేసుకోవాలి. నేనైతే హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువ లోతునైతే కట్ చేస్తున్నాను. ఎందుకంటే బస్ట్ హెవీగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇలా లోతు అనేది కొంచెం ఎక్కువ తీసుకోవాలి. అంటే బస్ట్ హెవీగా ఉన్నప్పుడు ఫ్రంట్ సైడ్ క్లాత్ అనేది పైకి లేస్తుంది చెస్ట్ దగ్గర. అలా లేచినప్పుడు ఈ చెస్ట్ దగ్గర లూజ్ వచ్చేస్తుంది. ఆ లూజ్ రాకుండా ఆ లోతుని కరెక్ట్గా తీసామనుకోండి చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. నెక్స్ట్ ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా మనకి మిగిలిన ఈ లైనింగ్ క్లాత్లో వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకుని చుట్టూ ఇలా డ్రా చేసుకోవాలి. ఖచ్చితంగా క్రాస్ ఉండాలి. అసలే ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉంది కాబట్టి వీలైనంత క్రాస్ ఉండాలి. అలాగే బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా డ్రా చేసుకొని ఈ armhole దగ్గర మాత్రం హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువ లోతునైతే మార్క్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా లోతుని డ్రా చేసుకోవాలి. మన మెథడ్లో క్రింది వైపున ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేయడం వలన ఫ్రంట్ పార్ట్లో మనకి షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది అనేది కరెక్ట్గా తెలుస్తుంది అనమాట. ఒక మీటర్ లైనింగ్ క్లాత్ తీసుకున్నా కూడా నాకు చూసారా క్లాత్ అనేది సఫిషియెంట్గా లేదు. ఎందుకంటే ఈ క్లాత్లో ఎక్కువ క్రాస్ ఉంది అందువల్ల అనమాట. అర్థమైంది కదా ఫ్రెండ్స్? మనకి లైనింగ్ని ష్రింక్ చేసినప్పుడు ఇలా ఎర్రర్స్ వెళ్ళడం వల్ల నాకు కొంచెం క్లాత్ అయితే సరిపోలేదు. మనం స్టిచ్ చేయడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. అంటే మెడ పీస్ కానీ హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ ఇవన్నీ రెడీ చేసుకోవాలి కదా. ఉన్న క్లాత్లోనే అడ్జస్ట్ చేసి మనం బ్లౌజ్ని అయితే స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ నెక్ డీప్ని మార్క్ చేయడం కోసం ఇలా ఫ్రంట్ పార్ట్లో హుక్స్ బెల్ట్ సైడ్ ఇలా ప్లేస్ చేసి shoulder దగ్గర నుంచి ఇలా ఫ్రంట్ నెక్ డీప్ని అయితే మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్కి ఇలా రెండు వైపులా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి ఇలా కరెక్ట్గా హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఇక్కడ నాకు ఏడున్నర ఇంచెస్ ఉంది, కరెక్ట్గా ఏడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో మీకు నెక్ రౌండ్ షేప్ రావట్లేదు, వి షేప్లో వస్తుంది అంటున్నారు కదా, అలా ఎందుకు వస్తుందంటే ఇక్కడ రౌండ్ షేప్ని మార్క్ చేసేటప్పుడు కొందరు వి షేప్లో మార్క్ చేస్తారు. అలా కాకుండా ఈ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా రౌండ్ షేప్ నీట్గా వచ్చేలా మార్క్ చేశారనుకోండి, ఇంత పర్ఫెక్ట్గా మనకి ఫ్రంట్ పార్ట్ రౌండ్ షేప్ అయితే వస్తుంది. మీకు కొంచెం క్రింది వైపున బ్రాడ్ ఇచ్చారనుకోండి రౌండ్ షేప్ ఇంకా బాగుంటుంది. కొంచెం బొద్దుగా ఉండి బస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకి ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ రౌండ్ షేప్ అనేది కొంచెం బ్రాడ్ ఇవ్వండి, చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఈ క్లయింట్ ఫ్రంట్ పార్ట్లో ఎక్కువ బ్రాడ్ వద్దన్నారు, ఎందుకంటే డీప్ ఆల్రెడీ ఎక్కువ ఉంది కాబట్టి ఎక్కువ బ్రాడ్ వద్దన్నారు, అందువల్ల నేనైతే బ్రాడ్ ఇవ్వట్లేదు. నెక్స్ట్ ఈ క్లయింట్కి చెస్ట్ హెవీగా ఉంటుంది, అందువల్ల బ్యాక్ పార్ట్కి సమానంగా ఫ్రంట్ పార్ట్ వస్తుంది. పై వైపున shoulder దగ్గర ఖర్చును వదిలేసి చెక్ చేస్తే చూసారా పద్నాలుగు ఇంచెస్ ఉంది ఫ్రంట్ పార్ట్ పొడవు. అంటే బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్ రెండు సమానంగా ఉన్నాయన్నమాట. ఇలా బ్యాక్ పార్ట్కి సమానంగా ఫ్రంట్ పార్ట్ వస్తే మరి షేప్ బెల్ట్ ఎలా అంటే బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ కొంచెం క్రిందికి వస్తుంది. అలా వచ్చినప్పుడు ఫ్రంట్ పార్ట్ మరీ పెద్దదైపోతే పొట్ట మీదికి షేప్ బెల్ట్ వెళ్ళిపోతుంది కదా. అలాంటప్పుడు మరి ఫ్రంట్ పార్ట్ పరిస్థితి ఏంటి అనుకుంటున్నారా? పై వైపున shoulder దగ్గర ఖర్చును వదిలేసి ఫ్రంట్ పార్ట్ పొడవుని ఇలా కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసినప్పుడు చూసారా ఫ్రంట్ పార్ట్ పొడవు పద్నాలుగు ఇంచెస్కి మార్క్ చేశాను.
ఇలా మార్క్ చేసినప్పుడు షేప్ బెల్ట్ కాస్త చిన్నదిగా వస్తుంది. సపోజ్ మీరు షేప్ బెల్ట్ని పెద్దదిగా ఇచ్చారనుకోండి, అలాంటప్పుడు ఫ్రంట్ పార్ట్కి సరిపడా క్లాత్ లేక ఈ చెస్ట్ అనేది షేప్ బెల్ట్ క్రిందికైనా వెళ్ళిపోతుంది. ఒక్కొక్కసారి షేప్ బెల్ట్ చెస్ట్ మీదికి వెళ్ళిపోయి ఈ బ్లౌజ్ అనేది బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. కాబట్టి ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు ఈ చిన్న విషయాన్ని గమనించండి. అందువల్ల ఫ్రంట్ పార్ట్కి సరిపడా ఎప్పుడైతే క్లాత్ ఇచ్చి ఫ్రంట్ పార్ట్ చెస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ని కరెక్ట్గా మార్క్ చేశారు అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఇక్కడ హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ పొడవుని మార్క్ చేసేటప్పుడు ఒక సిస్టర్ అడిగారు, ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, షేప్ బెల్ట్ దగ్గర మనం స్టిచ్ వేసి ఉంటాం, అక్కడ వరకు మార్క్ చేసుకొని మధ్యలో డాట్ కోసం హాఫ్ ఇంచ్, క్రింది వైపున షేప్ బెల్ట్ కోసం ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ సైజ్ బ్లౌజ్కి నా వైపు నుంచి మూడు ముప్పావు లేదా నాలుగు ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకొని ఇక్కడ రెండు డాట్స్ వెడల్పు వచ్చేసి ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేశాను. క్రింది వైపున ఇలా కరువు షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నడుం లూజ్ తొమ్మిది ఇంచెస్ కదా, ఇక్కడ హుక్స్ బెల్ట్ పాయింట్ దగ్గర నుంచి ఈ మధ్యలో డాట్స్ దగ్గర క్లాత్ని వదిలేసి నడుం లూజ్ తొమ్మిది ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. అలాగే మనకి సైడ్ జాయింట్ వైపు ఖర్చు కూడా కరెక్ట్గా రెండు ఇంచెస్కి రావాలి. ఆ విధంగా మనం మార్క్ చేయడం వలన హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి గ్యాప్ అనేది రాకుండా చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఈ ఫ్రంట్ సైడ్ కరెక్ట్గా నేను టేప్ని ప్లేస్ చేశాను కదా, అక్కడ నుంచి ఇక్కడ డాట్ ఒకటి పావు ఇంచెస్ మార్కింగ్ ఇచ్చాను. ఆ మార్కింగ్ వరకు ఎంతైతే గ్యాప్ ఉందో నోట్ చేసుకొని అక్కడి నుంచి మధ్యలో డాట్స్ దగ్గర ఖర్చుని వదిలేసి ఫ్రంట్ సైడ్ ఎంత గ్యాప్ అయితే వచ్చిందో ఆ గ్యాప్ని నోట్ చేసుకుని అక్కడి నుంచి తొమ్మిది ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి ఒక పావు ఇంచుని ఎక్స్ట్రా ఖర్చుని మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వల్ల హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి గ్యాప్ అనేది రాకుండా ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఇలా ఫ్రంట్ పార్ట్ని కట్ చేశాక టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉన్నప్పుడు మనకి షేప్ బెల్ట్ పొట్ట మీదికి రాకుండా చెస్ట్ క్రింద కరెక్ట్గా వచ్చేలా షేప్ బెల్ట్ని ఎలా కట్ చేసుకోవాలో కూడా క్లియర్గా చూద్దామా ఫ్రెండ్స్. ఇక్కడ లోతు కూడా కరెక్ట్గా కట్ చేయండి. ఏ మాత్రం తక్కువ కట్ చేశారనుకోండి చంక దగ్గర వ్రింకిల్స్ వస్తాయి. ఎక్కువ కట్ చేశారు అంటే చంక దగ్గర టైట్గా పట్టినట్టు ఉంటుందన్నమాట. ఇలా మీరు ఫ్రంట్ పార్ట్ని కట్ చేశారు అంటే చంక క్రింది వైపు నుంచి చెస్ట్ వరకు ఎక్కడ పట్టిన అస్సలు ఉండదు. చెస్ట్ సైజుకు తగినట్టుగా అలాగే చెస్ట్ లూజుకు తగినట్టుగా మనం కరెక్ట్గా చెస్ట్ లూజ్ని ఎప్పుడైతే తీసుకుంటామో అస్సలు చెస్ట్ దగ్గర లూజ్ రాకుండా పట్టినట్టు లేకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. కాబట్టి చెస్ట్ లూజ్ని కరెక్ట్గా తీసుకొని బ్లౌజ్ని కట్ చేయండి. కొందరికి నడుం లూజ్ తక్కువ ఉంటుంది, చెస్ట్ ఎక్కువ ఉంటుంది. అందువల్ల నడుం లూజ్తో కాకుండా చెస్ట్ లూజ్తో ఈ విధంగా బ్లౌజ్ని కట్ చేశారనుకోండి, ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది. నెక్స్ట్ డాట్స్ని మార్క్ చేసేటప్పుడు వాళ్ళ కప్ సైజుకి తగినట్టుగా ఇక్కడ చెస్ట్ హెవీ అని చెప్పాను కదా, అందువల్ల ఫస్ట్ డాట్ హైట్ వచ్చేసి మూడు పావు ఇంచెస్కి మార్క్ చేశాను. అలాగే రెండు వైపులా వెడల్పు వచ్చేసి ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేసి మీకు కప్ షేప్ రౌండ్గా కావాలి అంటే ఫస్ట్ డాట్ని ఇలా కొంచెం కరువు షేప్తో స్టిచ్ వేసుకోండి. మనకి ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ మొత్తం ఫస్ట్ డాట్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది. ఈ విషయాన్ని గమనించండి. రెండో డాట్ని రెండున్నర ఇంచెస్, మూడో డాట్ని మూడు ముప్పావు లేదా నాలుగు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. చెస్ట్ క్రింద కరెక్ట్గా షేప్ బెల్ట్ రావడం కోసం ఇలా షేప్ బెల్ట్ క్రింది వైపున రెండు లేయర్స్ క్లాత్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకొని షేప్ బెల్ట్ పొడవు వచ్చేసి పదిన్నర లేదా పదకొండు ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని మధ్యలో ఇంకొక మార్కింగ్ తీసుకోవాలి. ఫస్ట్ ప్లేస్లో మూడు ఇంచెస్ గ్యాప్ ఉంది, అందువల్ల నాలుగు ఇంచెస్కి క్లాత్ కరెక్ట్గా ఎక్కడైతే సరిపోతుందో అక్కడికి మార్క్ చేసుకోవాలి. రెండు వైపులా క్లాత్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని నాలుగు ఇంచెస్ దగ్గర ఫస్ట్ ప్లేస్లో మార్క్ చేశాను. మధ్యలో ఒకటి పావు ఇంచెస్ ఉంది, ఖర్చు కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా రెండు పావు ఇంచెస్కి మార్క్ చేశాను. చివరిలో ఒకటి ముప్పావు ఇంచెస్ ఉంది, రెండు ముప్పావు ఇంచెస్ దగ్గర మార్క్ చేశాను. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ హెవీగా ఉంది. అలాగే షేప్ బెల్ట్ ఇలా ఫ్రంట్ సైడ్ కొంచెం పెద్దదిగా అనిపించింది అనుకోండి, పొట్ట మీదికి షేప్ బెల్ట్ రాకుండా ఇలా క్రాస్గా క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్కి కట్ చేయడం వలన షేప్ బెల్ట్ మరియు పొట్ట మీదికి రాకుండా చెస్ట్ క్రింద చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. చెస్ట్ షేప్ బెల్ట్లోకి జారిపోవడం లేదా షేప్ బెల్ట్ చెస్ట్ మీదికి వెళ్ళిపోవడం అలాంటివి రాకుండా ఉండాలి అంటే షేప్ బెల్ట్ని ఖచ్చితంగా స్టిఫ్గా స్టిచ్ వేసుకోవాలి. అంటే ఇక్కడ లైనింగ్ ఒరిజినల్ క్లాత్ మాత్రమే కాకుండా కాటన్ క్లాత్ కానీ లేదా మీకు లైనింగ్ క్లాత్ కానీ మిగిలితే ఒకటి లేదా రెండు లేయర్స్ తీసుకోండి, లేదా కాటన్ క్లాత్ అయినా తీసుకోండి, ప్యాంట్ క్లాత్ అయినా తీసుకోండి. ఎప్పుడైతే ఇలా చెస్ట్ హెవీగా ఉన్నప్పుడు షేప్ బెల్ట్ని స్టిఫ్గా స్టిచ్ వేసుకుంటే చెస్ట్ అనేది క్రిందికి జారినా కూడా షేప్ బెల్ట్ గట్టిగా ఉంటుంది కదా, అంటే కొంచెం దళసరిగా ఉండడం వల్ల చెస్ట్ని పట్టి ఉంచుతుందన్నమాట. కాబట్టి షేప్ బెల్ట్ని వీలైనంత స్టిఫ్గా స్టిచ్ వేసుకోవాలి. ఇలా లైనింగ్ క్లోత్స్ని కట్ చేశాను కదా, నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ మీద ప్లేస్ చేసి పెద్ద బార్డర్ ఉన్న సైడు ఇలా హ్యాండ్స్ని ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా ఫస్ట్ హ్యాండ్స్ని కట్ చేశాను. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేశాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా ఫ్రంట్ పార్ట్ని కూడా కట్ చేస్తున్నాను. ఇక్కడ షేప్ బెల్ట్కి క్లాత్ సఫిషియెంట్గా సరిపోయింది, ఎక్కడ జాయింట్స్ రాకుండా చాలా నీట్గా బ్లౌజ్ని అయితే కట్ చేశాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ని నీట్ ఫినిషింగ్ వచ్చేలా ఎలా స్టిచ్ వేసుకోవాలి, ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలి అంటే మనం స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలి. మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు సైడ్ జాయింట్ని ఎంత బాగా స్టిచ్ వేసినా ఎక్కువ తక్కువలు వస్తున్నాయి అంటున్నారు. నెక్స్ట్ వీడియోలో క్లియర్గా మీ డౌట్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సేమ్ మెజర్మెంట్స్తో నేను ఇంకొక రెండు బ్లౌజెస్ని అయితే కట్ చేశాను ఫ్రెండ్స్. ఇవే కాదు, సేమ్ క్లయింట్కి ఇంకొక త్రీ బ్లౌజెస్ని కూడా స్టిచ్ వేశాను. స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజెస్ అన్నీ ఎలా రెడీ అయ్యాయో కూడా నెక్స్ట్ వీడియో ఎండ్లో క్లిప్స్ అయితే యాడ్ చేస్తాను. అందరూ అడుగుతున్నారు కదా, అందువల్ల కంపల్సరీగా స్టిచ్చింగ్ కూడా పోస్ట్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.